Janagama జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. పాలకుర్తి సమీపంలో ఆర్టీసీ బస్సును లారీ ఢీకొట్టింది. ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. పది మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు.
ఇక్కడ వావిలాల దగ్గర పాలకుర్తి నుంచి తొర్రూరుకు వెళ్తున్న బస్సుని అటు నుంచి ఇటు వస్తున్న ఒక లారీ, లారీ వాళ్ళదే తప్పు. ఇక్కడ స్థానికులు కూడా అది అందరు చూసిండ్రు, కండక్టర్ కూడా ఇక్కడనే ఉన్నారు. ఆ లారీ వాళ్ళది తప్పదు. ఆ లారీ కంట్రోల్ కాక వెళ్ళి బస్సుని గుద్దితే వెనకాల ఉన్న వాళ్ళు డ్రైవర్ బాగానే ఉన్నారు, బస్ డ్రైవర్. కానీ ఇద్దరు స్పాట్ డెడ్ అయినరు. ఇంకొకళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేస్తే సివియర్ ఇంజురీస్ తోటి చనిపోవడం జరిగింది. చాలా బాధాకరము. పొద్దు పొద్దున్నే ఇట్లాంటి వార్త తెలవడం అనేది చాలా బాధాకరము. ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళని చూడడానికి వెళ్తున్నాము. మరి అట్లనే ఈ లారీ డ్రైవర్ కూడా అబ్స్కాండింగ్ లో ఉన్నారు. మన వాళ్ళు ఎత్తుకుతారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎత్తికి తీసుకొస్తారు. ఇప్పుడు వెళ్ళినాక తెలుస్తుంది అంటే ఇంకా ఇవి ఎంత ఎంత మందికి ఎంత సివియర్గా ఉందన్నది. ఇప్పుడు ఇక్కడ పాలకుర్తి హాస్పిటల్లో జాయిన్ చేసిండ్రు, వెళ్ళి వెళ్తే తెలుస్తుంది. ఒకరికేమో చేయి మొత్తం పోయిందంట. మరి వెళ్ళి ఇప్పుడు చూడాలి. కానీ ఇది ఇది మటుకు చాలా బాధాకరంగా ఉంది, ఇంత పొద్దున్నే ఇట్లాంటి వార్త వినడం. అసలే వర్షాలు పడి జరిగే నష్టం జరుగుతుంటే ఈరోజు ఇది మంచిగా.